అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్ సంకష్టహర చతుర్థి వ్రత కథ గురించి వివరంగా తెలుసుకుందాం. సంకష్టహర అంటే సంకటాలను తొలగించేదని అర్థం. ఈ వ్రతం గణేశుణ్ణి ఆరాధించడానికి అత్యంత పవిత్రమైనది, అలాగే అంత ప్రాధాన్యతను కలిగినటువంటిది. పురాణాల ప్రకారం ఈ వ్రతం చేయటం వల్ల జీవితంలో ఎదురయ్యే అన్ని రకాల సంకటాలను, ఆపదలను తొలగిపోవటానికి ఈ వ్రతం అనేది మనకు చక్కగా ఆచరించుకోవచ్చు. పురాణాల ప్రకారం ఈ సంకష్టహర చతుర్థి వెనుక రెండు ప్రధానమైన కథలు ఉన్నాయి. వాటిలో మొదటి కథను మనం తెలుసుకుందాం. ప్రాచీన కాలంలో స్వర్గలోకానికి రాజైనటువంటి దేవేంద్రుడు ఒకసారి తన శక్తి, ఐశ్వర్యం మరియు పదవి గురించి అహంకారంతో నిండిపోయినాడు. తను సర్వశక్తివంతుడు. ఈ అహంకారం వల్ల అతడు దేవతల్లో, ఋషుల్లో, అలాగే గురువులకు కూడా తగిన విధంగా గౌరవం ఇవ్వడం మానేశాడు. ఒకరోజు మహాతపస్వి అయినటువంటి దుర్వాస మహర్షి స్వర్గానికి వచ్చాడు. అతను తన చేతిలో ఒక అద్భుతమైన ఒక పారిజాత మాలను కలిగి ఉన్నాడు. ఆ మాల దివ్యమైనది, పవిత్రమైనది, సుగంధమైనది మరియు సర్వ సంపదను ప్రసాదించగలది. దుర్వాస మహర్షి ప్రేమతో ఆ మాలను ఇంద్రుడికి ఇచ్చాడు. కానీ అప్పటికే అహంకారంతో ఉన్నటువంటి ఇంద్రుడు ఆ మాలలో ఉన్న శక్తిని అతను గుర్తించలేకపోయాడు. అతడు ఆ మాలను తీసుకొని తన ఏనుగు అయినటువంటి ఐరావతం మెడపైన వేశాడు. ఐరావతం ఆ మాలను తీసుకొని కింద పడేసి తన కాళ్లతో తొక్కివేసింది. ఈ అవమానాన్ని కల్లారా చూసినటువంటి దుర్వాస మహర్షికు కోపంతో, దుర్వాస మహర్షి చాలా గొప్ప తపస్వి, తన తపోబలంతో ఇంద్రుణ్ణి చూసి ఇలా శపిస్తాడు. ఇంద్ర, నీ అహంకారంని నువ్వు నిన్ను నాశనం చేస్తుంది. నీవు నీ ఐశ్వర్యం, శక్తి, పదవి అన్నింటినీ కూడా నువ్వు కోల్పోతావు. నీ స్వర్గలోకం శ్రీహీనమైపోతుంది. దేవతలందరూ బలహీనులైపోతారు అని గట్టిగా శపించాడు. ఆ శాపం వెంటనే ఫలించడం ప్రారంభమైంది. స్వర్గలోకం తన తేజస్సును కోల్పోయింది. దేవతలు బలహీనులయ్యారు. ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని అసురులు దేవతలపైన యుద్ధానికి ప్రకటించారు. బలహీనమైనటువంటి దేవతలు అసురుల చేతిలో ఓడిపోయారు. ఇంద్రుడు తన సింహాసనాన్ని కోల్పోయాడు. కష్టాల్లో మునిగిపోయినటువంటి దేవతలు బ్రహ్మదేవుణ్ణి శరణు వేరాడు. బ్రహ్మదేవుడు అప్పుడు వారి పరిస్థితిని చూసి చాలా దుఃఖించాడు. అతడు దేవతలతో ఇలా అన్నాడు: దుర్వాస మహర్షి యొక్క శాపం అత్యంత శక్తివంతమైనది. ఈ శాపం నుండి బయటపడటానికి మీరు భగవంతుడైనటువంటి శ్రీ మహావిష్ణువుని శరణు వేడండి అని చెప్పాడు. ఇక దేవతలందరూ బ్రహ్మదేవునితో కలిసి క్షీరసాగరానికి చేరుకున్నారు. వారంతా కలిసి అక్కడ భగవంతుడైనటువంటి శ్రీ మహావిష్ణువుని స్తుతించారు. ప్రార్థనలకు హృదయ ద్రవంగా శ్రీహరి ప్రత్యక్షమయ్యాడు. విష్ణుమూర్తి దేవతల కష్టాలన్నీ విన్నాడు. అతడు వారికి ఒక ఉపాయాన్ని చెప్పాడు. అసురులతో సంధి చేసుకుంటే వారితో కలిసి ఈ క్షీరసాగరాన్ని మదించి అమృతాన్ని తీసుకురండి.
అమృతాన్ని తాగితే మీరు మళ్ళీ బలవంతురవుతారు. ఇక దేవతలు విష్ణు భగవానుని యొక్క సలహా ప్రకారం అసురులతో సంధి చేసుకొని అందరూ కలిసి క్షీరసాగర మదనాన్ని ప్రారంభించారు. మదనం చేస్తున్నప్పుడు అనేక అద్భుతమైన వస్తువులు బయటకు వచ్చాయి. లక్ష్మీదేవి, ఏనుగు, కౌస్తుభమణి, అలాగే అనేక దివ్యమైనటువంటి వస్తువులు బయటకు వచ్చాయి. అదేవిధంగా ఆలాహల విషం కూడా బయటకు వచ్చింది. ఈ విషం చాలా ప్రమాదకరమైనది. దాని యొక్క తీవ్రతతో ముల్లోకాలు కంపించసాగాయి. దేవతలు, అసురులు అందరూ హడలిపోయారు. భయపడిపోయి దూరం పరిగి పరిగెత్తారు. ఎవరికి ఈ విషాన్ని తను తీసుకోవడానికి సాహసం రాలేదు. ఈ సంకటంలో ఇంద్రుడు పరమశివుణ్ణి ప్రార్థించడం ప్రారంభించాడు. కానీ అంతకు ముందు తనకు ఒక ఆలోచన వచ్చింది. విఘ్నేశ్వరుడు గణపతిని ప్రార్థిస్తే ఆయన అన్ని విఘ్నాలను తొలగిస్తాడని తెలుసు. అందుకే ఇంద్రుడు మొదటిగా గణపతిని ధ్యానించాడు. ఇంద్రుడు అత్యంత భక్తితో ఈ విధంగా ప్రార్థించాడు. ఓం గం గణపతే నమః. విఘ్నేశ్వర, విఘ్నవక్త, సంకట సర్వ సంకట నివారకు నివారకుడివి, నా అహంకారం వల్ల వచ్చినటువంటి ఈ ఆపదను తొలగించు, ఈ ముల్లోకాలను రక్షించు. ఆ మహాగణపతి ఇంద్రుని యొక్క నిజమైన భక్తిని సంతోషించి వెంటనే ప్రత్యక్షమయ్యాడు. ఇంద్ర, నీ ప్రార్థన నేను విన్నాను. ఇక నుండి ప్రతి మాసం కృష్ణపక్ష చతుర్థి నాడు ఉపవాసం చేసి నన్ను ఆరాధించు. ఈ వ్రతానికి సంకష్టహర చతుర్థి అని పేరు. ఈ వ్రతం చేసిన వారికి అన్ని సంకటాలు తొలగిపోతాయి అని ఆశీర్వదించాడు. గణపతి యొక్క కృపతో భగవాన్ శివుడు ఆలాహల విషాన్ని తాగి ఈ లోకాలను రక్షించాడు. తరువాత అమృతం వచ్చింది. అప్పుడు విష్ణుమూర్తి రూపాన్ని ధరించి అమృతాన్ని దేవతలకు మాత్రమే పంచిపెట్టాడు. దేవతలు తిరిగి వారి తేజస్సును పొందారు. అలాగే బలవంతులయ్యారు. ఇంద్రుడు గణపతి ఉపదేశాన్ని అనుసరించి మొదటి కృష్ణపక్ష చతుర్థి రోజు ఉపవాసం ప్రారంభించాడు. అతడు ఉదయం లేచి స్నానం చేసి ఎర్రని వస్త్రాలను ధరించి గణపతి విగ్రహాన్ని స్థాపించి ఎర్రని పుష్పాలు, మోదకాలు సమర్పించి అతను చక్కగా ధూపం వేసి భక్తితో వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కుర్మే దేవ సర్వకార్యేషు సర్వదా అనే మంత్రాన్ని జపిస్తూ ఇంద్రుడు పూర్తి రోజును ఉపవాసాన్ని ఉండి సాయంత్రం చంద్రోదయం తర్వాత చంద్రునికి ఆద్యం ఇచ్చి గణపతి పూజ చేసి ప్రసాదం తీసుకున్నాడు. ఒక్క మాసంలోనే ఇంద్రునికి గణపతి యొక్క అపారమైన అనుగ్రహం అనేది కలిగింది. అతని తేజస్సు అతనికి తిరిగి వచ్చింది. దేవతలు మునుపటి కంటే బలవంతులయ్యారు. రెండవ మాసం తర్వాత అసురులపైన విజయాన్ని సాధించాడు. మూడవ యుద్ధంపై తర్వాత ఇంద్రుడు తన సింహాసనాన్ని తను సాధించాడు. ఇంద్రలోకం మళ్లీ శ్రీమంతమైంది. దుర్వాస మహర్షి శాపం నుండి ఇంద్రుడు పూర్తిగా విముక్తుడయ్యాడు. గణపతి యొక్క కృపతో ఆ ఇంద్రుడు తన అహంకారాన్ని వదిలి వినయం మరియు భక్తితో నిండిపోయాడు.